నేను మా ఇంటికి వస్తానంటే అక్కడ మా వదిన మా అన్న సరిగా చూడట్లేదంట మా అమ్మని కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదంట మా అమ్మేమో మా వదినకు భయపడి నన్ను ఇప్పుడు రావద్దంటుంది ఎవరైనా అలా ఉంటారా తను కూడా మా ఫ్యామిలీ కదా ఎందుకు నవ్వుతున్నావు నా బాధని జోక్లా ఉందా నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు నువ్వు కూడా అలాగే చేస్తున్నావు కదా ఇక్కడ నువ్వు సంగీత విషయంలో ఏదైతే చేస్తున్నావో అక్కడ మీ వదిన కూడా మీ అమ్మ విషయంలో అయితే చేస్తుంది కదా అక్కడ మీ వదిన కాబట్టి నీకు కోపం వచ్చింది ఇక నువ్వు కూడా అలాగే చేస్తున్నావు వాళ్ళు బాధపడతారని కూడా ఆలోచించకుండా వాళ్ళు చిన్న చేసి మాట్లాడేస్తావు చెప్పు ఏ కాదా నీ వరకు అయితే కరెక్ట్ వాళ్ళ వరకు అయితే కరెక్ట్ కదా ఒకటి చెప్తే గుర్తు పెట్టుకో మనమంతా ఒకటే ఫ్యామిలీ వీళ్ళందరూ నువ్వే చూసుకోవాలి ఇంటికి కోళ్ళైనా కూతురైనా అన్నీ నువ్వే నాకు ఇప్పుడే అర్థమైంది వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు సరే నేను వెళ్ళి మాట్లాడుతాను శ్వేత అలా మాట్లాడినందుకు ఏమనుకోకు తనెప్పుడు బాగానే ఉంటుంది ఏదో చికాకులు అనేసింది పర్లేదులే అమ్మా నేను ఇంటికి వెళ్ళిపోతానులే అదేంటి అప్పుడే వెళ్ళిపోతావా సంగీత వెళ్ళిపోతుంది దాన్ని ఏమనకమ్మా ఐ రియల్లీ సారీ అత్తయ్య నేనేదో కోపం ఫ్రస్ట్రేషన్లో అలా అనేశాను సంగీత నువ్వెక్కడికి వెళ్ళొద్దు ఇది మన ఇల్లు నీకేం కావాలో చెప్పు చేసి పెడతాను పర్లేదులే అదిన అమ్మ ఎప్పుడూ నీ గురించి మంచిగానే చెప్తుంది థ్యాంక్ యూ సంగీత నీకు సూప్ కావాలన్నావు కదా ఇప్పుడే చేసి పెడతాను